Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో షూట్ మొదలు పెట్టండి. అలా కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందు లైక్ కొట్టమన్నారని వీడియో చూడకుండా ఎలా లైక్ కొట్టాలంటున్నారు. లైక్ కొట్టి చూడండి, ఏం పర్లేదు. వీడియో నచ్చకపోతే ఆ లైక్ తీసేసేయండి.
మొత్తానికి Sonia rocks, T R P shakes, season eight ఊపిరి పీల్చుకో అన్నట్టుగా నిన్నటి నుంచి కొద్దిగా అసలు ఒక రకంగా షేక్ కనపడింది సోనియానా మజాక్ అన్నట్టుగా
ఇది కరెక్టా కాదా అన్న తర్వాత మాట్లాడుకుందాం.
పక్కన పెడితే. అలానే గ్రూప్ మీద విరుచుకుపడ్డ సోనియా హెడ్లైన్స్ చెప్తానండి నేను. ఆ తర్వాత సోనియా ట్రాప్లో పడ్డ Yashmi. నెక్స్ట్ టా నిఖిల్ని టార్గెట్ చేసి పైకి లేపుతున్నారా? ఎస్ అనిపించింది. ఎందుకు ఏంటో కూడా చెప్తాను. అలానే బిగ్ బాస్ వేసిన పెద్ద స్కెచ్ ఏమిటి, ఇది మన టాపిక్ ఇవాళ. సరే, first Sonia. Sonia entry no doubt ఆడియన్స్ని చాలా బాగా అట్రాక్ట్ చేస్తుంది. అందులో నామినేషన్స్ అంటే విరుచుకుపడే సోనియా ఆట చూసి ఆడియన్స్ ఫీడ్బ్యాక్ తెలుసుకొని, అలానే చాలా రకాల ఎపిసోడ్లు చూసి ఎవరు ఎక్కడ ఎలా ఏమేమి మాట్లాడారు, బయట ఆడియన్స్ ఏం మాట్లాడుకుంటున్నారు, తెలుగు వెర్స కన్నడలో ఏం జరుగుతుంది, ఆడియన్స్ ఎవరికి ఎక్కువ పాజిటివ్గా ఉన్నారు, ఆడియన్స్ ఎవరి మీద నెగిటివ్గా ఉన్నారు, ఇవన్నీ క్లియర్గా ప్లాన్డ్గా వచ్చింది. కాబట్టి మనకి సోనియా మాటలు కొద్దో గొప్ప మనకి ఓ బ్రహ్మాండం ఓ అనిపిస్తాయి, కనెక్ట్ అవుతాయి.
కనెక్ట్ అవుతాయి.
అలానే సోనియా చేసిన తప్పులు కూడా ఉంటాయి కదా, కానీ మనకు అవకాశం లేదు. సోనియా నువ్వు ఇది చేసావు అని అవతల వాళ్ళు చెప్పలేదు, అలానే మనం మనకి అవకాశం లేదు. కాబట్టి సోనియాకి వచ్చిన వాళ్ళందరికీ అడ్వాంటేజ్ ఉంటుంది. కాబట్టి మనం అందరికీ కనెక్ట్ అయ్యాము. కానీ ఒకటే విషయం నాకు అంటే, సోనియా వెళ్ళింది నిఖిల్కి చెప్పింది. నేనేమనుకుంటున్నానంటే మేబీ సోనియా విరుచుకుపడింది నిఖిల్ మీద, నువ్వు అలా చేస్తావు, నువ్వు ఇలా చేస్తావు, నువ్వు ఫేక్, నువ్వు మాస్క్ ఎప్పుడు తీస్తావు, నన్ను కూడా ఇలా అన్నావు, ఒకరి దగ్గర ఒకలా మాట్లాడుతున్నావు, ఇంకో దగ్గర ఇంకోలా మాట్లాడుతున్నావు, Yashmi అన్నీ తీసుకొచ్చింది ఓకే. కానీ ఒక విషయంలో మాత్రం సోనియా సక్సెస్ అయ్యింది.
ఏ విషయంలో?
అరే మీరు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు,
అరే మీ గ్రూప్ ఏం కాదండి, మీరు వినలేదమ్మా మొత్తం లైవ్లో. మీ గ్రూప్ లో వాళ్ళే చేసింది, మీ గ్రూపే.
అదే అదొకటి.
నువ్వు చేసేది మీ గ్రూప్ చేస్తేనేంది.
అట్లానే Yashmi ని వాళ్ళ ఇద్దరిని కొద్దిగా ఆ గ్యాప్ పెంచ రావడానికి కానీ కొంత ఏదైతే క్లాష్ వచ్చిందో అంత ఈజీగా క్లాష్ మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య ఉండదులే, వాళ్ళిద్దరు బాగానే ఉంటారు మళ్ళీ.
ఇప్పుడు ఏం చేస్తున్నారు లైవ్ లో? ఇప్పుడు లైవ్ లో ఏం చేస్తున్నారు? పక్క వాళ్ళు కూర్చొని మాట్లాడుకోవట్లేదు, వాళ్ళ క్లాష్.
కానీ అసలైన స్ట్రాటజీ అందులోనే ఉంది. నేను చెప్తాను మరి నాకు నాకున్న బుర్ర కోసం. ఇప్పుడు ఆ క్లాష్ రావట్లేదు అనుకుంటున్నాను నువ్వు, వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు, ఆ ఆ క్షణంలో ఏదో మాట్లాడుకున్నారు, నీ వల్లే నువ్వు చెప్పలేదు అని.
అవును అవును,
నిజంగా Yashmi చాలా ప్లేట్ పరాయించేసింది, మాటలు ఫ్లిప్ అయిపోయింది.
ఫ్లిప్పర్.
ఏమని, ఆ అమ్మాయే పాపం చెప్పింది, ఆ అబ్బాయే రెచ్చగొట్టింది, ఆ అమ్మాయే ఏది సోని
అసలు రెచ్చగొట్టడం పక్కన పడేసేయండి. నేను ఎమ్మడి పడుతున్నానండి నీకు ఇదా అంటే నాకెవరు దిక్కులేదా బయట, నేను నీ ఎమ్మడి పడుతున్నా అని చెప్పి విష్ణు డ్యాన్స్ వేయాలంటే నా సంతోషం మీకు చూడలేకపోతున్నారా?
ఒకసారి డ్యాన్స్ అప్పుడు
నేను సంతోషంగా ఉంటే మీకు ఇష్టం లేదా? మీ ఎంత హెల్ప్ చేశాను రా అని.
కానీ కానీ ఈ నిఖిల్ చెప్పాడు చాలా సందర్భాలు ఎక్కువ హోప్స్ పెట్టుకోమాకు అని చెప్పాడు. కానీ నిఖిల్ కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాలా. ఆ అమ్మాయి వేరే గౌతమ్తో డ్యాన్స్ వేస్తే జలస ఫీల్ అవ్వటం, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నీకు ఏది డ్రెస్ బాగుంటుంది, ఇది బాగుంటుంది అని చెప్పి చాలా రకాలుగా మనోడు కూడా కొన్ని విషయాలు చెప్పాడు. మరి వాటికి ఆన్సర్ చేయాలి అదే కదా మరి.
గౌతమ్ని నామినేట్ చేయడానికి కారణం
కానీ నిఖిల్ మాత్రం చాలా సందర్భాల్లో ఒక విషయం క్లారిఫై చేశాడు, దీని మీద క్లారిటీ అయితే ఇవ్వలేదు, ఓకే అయితే చెప్పలేదు, కానీ పొసెసివ్నెస్ చూపించాడు కదా.
చూపించాడుగా.
కానీ ఇక్కడ ఎందుకు ఒక స్ట్రాటజీ ఉందంటున్నానంటే, ఇప్పుడు నిఖిల్ ఇలా చేశాడు, నిఖిల్ ఇలా చేశాడు అని చెప్పేసి Yashmi చెప్పడం కానీ ఎంత జరిగింది, ఒక చిన్న గ్యాప్ వాళ్ళ మధ్యలో ఉన్న బయట గ్యాప్ వచ్చింది. అది రేపొద్దున Yashmi ఎలిమినేషన్ కూడా దారితీస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కన్ఫామ్గా నిఖిల్ని ముందుకు తీసుకెళ్ళాలి, నిఖిల్ ఫ్యాన్స్ గట్టిగా ఉంటారు. అట్లానే యష్మికి ఈ ఏదైతే కొద్ది మాటలు అటు ఇటు తడబడ్డాయో అవి కొద్దిగా బ్యాడ్ అవుతాయి.
అవును,
ఇవాళ సోనియా చేసింది అదే, అందుకే సోనియా ట్రాప్లో కూడా పడింది Yashmi. చాలా క్లియర్గా సోనియా ఆ టాపిక్ని చాలా స్ట్రాటజికల్గా తీసుకొచ్చింది. సో రేపొద్దున బిగ్ బాస్ చేసిన పెద్ద స్కెచ్ కూడా ఇదే, మొత్తం ఓజీ క్లాన్ మొత్తాన్ని కూడా లోపలికి తీసుకొచ్చారు. చూడండి మీరు అబ్జర్వ్ చేస్తే, ఎందుకని బయట నుంచి వెళ్ళిన వాళ్ళు వీళ్ళకి పాజిటివ్ ఉంది కాబట్టి మిగతా వాళ్ళకి వాళ్ళ జోలికి వెళ్లకుండా ఈ గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అని అందరూ అంటున్నారు కాబట్టి బయట ఈ గ్రూప్ గేమ్నే ఫోకస్ చేశారు. అందులో ఉన్నదంతా ఎవరు కొద్దో గొప్ప ఓజీ, అందులో విష్ణుని మినహాయిస్తే నబీలు, పృథ్వీ, Yashmi, ప్రేరణ వీళ్ళు మాత్రం లోపలికి వచ్చారు. అంటే కన్ఫర్మ్ ఒక టికెట్ లేసిపోతుంది. ఎందుకని గత కొన్ని రోజులుగా సో తెలుగు వాళ్ళే ఎలిమినేట్ అవుతున్నారు, వీళ్ళు ఎలిమినేట్ అవుతున్నారు అని ఒక స్ట్రాటజీ నడుస్తుంది.
వీళ్ళే.
ఇప్పుడు ఒక పెద్ద టికెట్ రాలిపోద్ది. ఆ పెద్ద టికెట్ ఇవాళ పృథ్వీ అయి ఉండొచ్చు, Yashmi. ఇప్పుడు Yashmi ట్రాప్లో పడ్డట్టే ఇప్పుడు అది అది అదొక వెర్షన్ అది. ఇంకా నాకు ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్, నిజంగా వాళ్ళిద్దరి మధ్య ఒక క్యూట్ రిలేషన్ ఫామ్ అయింది, ఎవరికి? నిఖిల్కి సోనియాకి.
అవును.
కొంత పొసెసివ్నెస్ కూడా ఉంది. ఆ అబ్బాయి కూడా చాలా అమ్మాయిని కన్సర్న్ చూపించాడు ఆఫ్లైన్ సోనియానను ఒక నిఖిల్కి కూడా అప్పట్లో.
సోనియానా యష్మినా?
సో తను కూడా చాలా అమ్మాయిని ఇదేడు, ఆ అమ్మాయి కూడా చాలా ఇది. మధ్య మధ్యలో ఈ అమ్మాయి ఆఫ్లైన్లో అబ్బాయి గురించి మాట్లాడింది, ఆఫ్లైన్లో ఈ అబ్బాయి కూడా ఆఫ్లైన్లో మాట్లాడాడు. వాళ్ళిద్దరు కలవడం కూడా అప్పుడు డీటెయిల్ చెప్పాను నేను, ఎందుకంటే ఇంత మాట్లాడే అమ్మాయి మనకు ఆపోజిట్లో ఉండకూడదు, కంటెంట్ వెళ్ళిపోద్ది.
అవును అవును అవును
అందుకని చాలా తెలివిగా అమ్మాయిని తను తెచ్చుకున్నాడు. మూడు రోజులు మాట్లాడాడు అమ్మాయితో, మాట్లాడి సపరేట్ చేశాడు.
అవును
కానీ తెలియకుండా వాళ్ళ మధ్య ఒక బాండింగ్ ఏర్పడింది.
అవును
చాలా సందర్భాల్లో నిజంగా చెప్పినట్టే సోనియా కూడా అబ్బాయిని ఇన్ఫ్లుయెన్స్ చేసింది.
అవును
క్లియర్గా అమ్మాయి చెప్పిన మాట విన్నాడు. సరే తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా ఎక్కువ అమ్మాయి గురించి నెగిటివ్గా ఏం చెప్పలేదు కూడా పాపం, ఆ సందర్భంలో జరిగి ఉండొచ్చు.
చెప్పలేదు.
ఇప్పుడు నిజంగా క్లియర్గా సోనియా మాటల్లో నిఖిల్ మీద పూర్తి వ్యతిరేకత కనపడిందా నీకు? లేదు ఎక్కడో ఒక సాఫ్ట్లో ఉండి కూడా ఏదో తన ఆట కోసం చెప్పాలి కాబట్టి కొద్దిగా చెప్పిందా? లేదు ఆ ఇమేజ్ పాజిటివ్నెస్ అనేది తనలో ఉందా, పూర్తిగా పోయిందా?
నాకేమనిపించిందంటే నిఖిల్ మీద పూర్తిగా నెగిటివ్ ఏదైతే ఎన్ని పాయింట్స్ ఉంటే ఎన్ని రకాల పాయింట్స్ అన్ని రకాల పాయింట్స్ అమ్మాయి పెట్టేసింది. ఇది నిఖిల్కి నెగిటివ్ పాయింట్సే. కానీ సోనియా ఏం ప్లాన్ వేసింది అని అంటే నిఖిల్ని సప్రెస్ చేసేసి పృథ్వీని లేపడానికి ట్రై చేసింది ఇక్కడ. ఎందుకనంటే ప్రతి విషయంలో కూడా పృథ్వీని మధ్యలో తీసుకొచ్చింది. పృథ్వీ ఆ రోజు అలా మాట్లాడాడు, కానీ నువ్వేం చెప్పావు, పృథ్వీ అగ్రెసివ్ అవుతున్నారని హౌస్ అంతా చెప్తుంటే వాళ్ళ దగ్గరికి ఏం చెప్పావు, అవును వాడు అగ్రెసివ్ అవుతాడు, వాడు అసలు మన ఎవరి మాట వినడు అని చెప్పేసి చెప్తున్నావు అందరి దగ్గరికి వెళ్ళి. కానీ నువ్వేం చెప్పాలి, పృథ్వీ నీ ఫ్రెండ్ అయినప్పుడు వాడు అలాంటి వాడు కాదు, అలా వాడికి ఆ టైంలో అలా ఉంటుంది, నువ్వు వాడి గురించి పాజిటివ్గా చెప్పాలి. నీకు వాడి మీద కనుక కన్సర్న్ ఉంటే తీసుకెళ్ళాలన్న ఒక ఆలోచనతోనే, ఆ టార్గెట్ తోనే ఇవాళ సోనియా నామినేషన్.
అంటే పృథ్వీని టాప్ ఫైవ్ లోకి తీసుకెళ్ళడానికి
ఇది మాత్రం కన్ఫర్మ్.
ఓకే.
ఎందుకు తెలుసా, ఒక పాయింట్ టూ పాయింట్స్ కాదు, ప్రతి పాయింట్ లో కూడా పృథ్వీని తీసుకొచ్చింది.
అంటే
ప్రతి హ్యాట్ టాస్క్ లో నుంచి ఆ ఇంకేది ఇంక చాలా ఏదో బస్తాలు వేసే టాస్క్ తర్వాత అన్ని చాలా టాస్క్లు.
అంటే అంటే మేబీ ఒక Yashmi కి దగ్గర అయ్యాడన్న కోపమా?
ఆ Yashmi కి దగ్గర అయ్యాడన్న కోపం ఒకటి, ఎమోషనల్ గా నేను ఎమోషనల్ నేను రెస్పెక్ట్ చేస్తాను ఎమోషనల్ కి అని చెప్పేసి చెప్తాడు అన్నమాట. నువ్వు చెప్పావు కదా, నేను ఇప్పుడు ఒక్కొక్క పాయింట్ చెప్తాను, నువ్వు ఎక్కడ ఇచ్చావా అన్న విషయంలోనే వచ్చినదే పాయింట్ Yashmi ది. అలాగే నువ్వు కనుక క్లియర్ గా నాకు కాదు నేను కుదరదు ఈ విషయంలో కూడా పృథ్వీని తీసుకొచ్చింది. ఎలా, పృథ్వీ ఏం చెప్పాడు, పృథ్వీకి విష్ణుకి ఉన్న రిలేషన్ గురించి క్లియర్ గా కూర్చోబెట్టి విష్ణుకి చెప్పేశాడు, నాకు అలాంటి ఫీలింగ్స్ లేవు, నాకు అలాంటి ఉద్దేశం లేదు అని ఒకగా ఒకసారి కాదు పదిసార్లు చెప్పాడు. వేరే వాళ్ళు వీళ్ళిద్దరి గురించి మాట్లాడుకుంటుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నవ్వి ఎందుకు మీరు ఇలా అనుకుంటున్నారు, అలా కాదు అని చెప్పేసి నవ్వుతూ ఏదైనా చెప్పాడే తప్ప ఎవరిని కూడా ఆ అమ్మాయికి ఉంది ఫీలింగ్, ఆ అమ్మాయి అలా చేస్తుంది, అమ్మాయి నా మీద పడుతుంది ఎక్కడా కూడా పృథ్వీ చెప్పలేదు. అది రెస్పెక్ట్ ఇవ్వటం అంటే.
ఒకటి ఇక్కడ నువ్వు లేదు అని చెప్పినా కూడా పృథ్వీ కూడా రాంగే చేస్తున్నాడు. పృథ్వీ కూడా మరి కట్ ఆఫ్ చెప్పు, నువ్వు ఆ పనులు చెయ్యొద్దు ఆ పనులు చేయొద్దు అని చెప్పాలి కదా. అది పృథ్వీ కూడా దాన్ని ఎంజాయ్ చేస్తూనే ఉన్నాడు, అది కూడా తప్పే కదా. ఇక్కడ ఆ అదే
అయితే అది చెప్పలా, ఆ దాన్ని కవర్ చేసి అంటే అమ్మాయిని ఏమనట్లేదు, నువ్వు మాత్రం అమ్మాయి గురించి వేరే వాళ్ళకి చెప్తున్నావు, అమ్మాయి నా వెంబడ పడుతుంది, అమ్మాయి నా మీద పడుతుందని.
ఇక్కడ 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 ఒకటేందంటే క్లియర్గా పాయింట్స్ దొరికినాయి కాబట్టి మాట్లాడుతుంది. అట్లానే నువ్వు కూడా సేమ్ అదే నిఖిల్ చేసిన పని ఏంటి, ఒక విషయం చెప్తున్నాడు, కొంత కంటెంట్ పరంగానో స్ట్రాటజికల్ గానో ఫన్ గానో అది జనరేట్ అయ్యింది. సో అలానే కొంత ఫీలింగ్స్ అనేవి అప్పటికప్పుడు అవి జనరేట్ అవుతాయి అంతే అంతే తప్ప దానిలో ఎక్కడా కూడా నిఖిల్ హద్దు మీరాడని మాత్రం అనుకోను నేను.
అవును
కానీ కొన్ని కొన్ని విషయాలు మాత్రం కన్ఫర్మ్గా నిఖిల్ ఆన్సర్ చెయ్యాలి, ఎందుకంటే నీకు ఇష్టం లేని నువ్వు క్లియర్ చెప్పాలి ఆ ఒక పాయింట్లోనే.
అవును,
కానీ వాళ్ళిద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంది, ఎందుకంటే అది ఫస్ట్లో నిఖిల్ Yashmi కూడా చెప్పింది, నేనేదో నువ్వేదో ఇది అయ్యిద్దని కాదు, నేనేదో జస్ట్ చెప్తున్నాను, నువ్వు ఎక్స్ట్రా చేయ మాకు అని ఒక ఫన్ క్రియేట్ అది అయ్యింది.
కానీ ఇప్పుడు నామినేషన్ చేసిన పాయింట్ ఇది ఏదైతే ఏదైతే ఈ పాయింట్ తీసారో Yashmi గురించి, అక్కడ నిఖిల్ పాయింట్, నిఖిల్ తప్పు తక్కువ తక్కువ, Yashmi ఫ్లిప్పర్ ఆ అమ్మాయిదే తప్పు ఎక్కువ. ఎందుకంటే ఈ అబ్బాయి రెండు మూడు సార్లు ఆ పాయింట్ క్లియర్ చేశాడు, నాకు బయట వేరే వాళ్ళు ఉన్నారన్న ఉద్దేశంతోనో ఏదో విధంగా చెప్పాడు. అయినా కానీ ఆ అబ్బాయి చేసిన తప్పు ఏంటంటే పూర్తిగా గట్టిగా చెప్పకుండా ఆ అమ్మాయితో పాటే కొంచెం టైం స్పెండ్ చేయడం అలా చేయడం.
సరే, నువ్వు పాయింట్ చెప్పావు, గుడ్. పృథ్వీని లేపడానికో పృథ్వీకి ముందు ఇమేజ్ తీసుకురావడానికో చేసామని. అలా ఎందుకు అనుకోవాలి? వచ్చిన ప్రతి ఒక్కరు నిఖిల్ని టార్గెట్ చేస్తే నిఖిల్ మీద ఒక సింపతి రైజ్ అవుతుంది, నిఖిల్కి ఇమేజ్ పెరుగుతుంది, చేస్తారు.
అవును, అమ్మాయికి ఎలా తెలుసు వచ్చిన వాళ్ళందరూ కూడా నిఖిల్కి వేస్తారని చెప్పేసి?
ఇది కామన్ థింగ్. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా బయట అట్మాస్ఫియర్ చూస్తారు కాబట్టి కొద్దో గొప్ప గ్రూపుని టార్గెట్ చేస్తారు. గ్రూపులో ఎక్కువ కొద్దో గొప్ప ఎవరు ఉంటారు మనకి? సో నిఖిల్ కాబట్టి నిఖిల్ అవకాశం ఉంది కాబట్టి నిఖిల్ని ఇది వేస్తారు.
నిఖిల్.
అలాంటప్పుడు నిఖిల్ కొద్దిగా ఇమేజ్ పెరిగే అవకాశం ఉంది కదా. బిగ్ బాస్ స్కెచ్ కూడా ఇదే నాకు తెలిసి. ఎందుకంటే గౌతమ్ని నిఖిల్కి మధ్యలో ఉన్న వారిని ఇంకొద్దిగా రసవత్తరంగా చేయడానికి కొంత అందరూ కనుక మెనీ టు వన్ కనుక వస్తే రీజన్ ఏదైనా కావచ్చండి. సో కొంత సింపతి అనేది రైజ్ అవుతుంది. సో ఆ టగ్ ఆఫ్ వార్ని పెంచడానికే కొద్దిగా బీబీ పెద్ద స్కెచే వేశాడనమాట. అందులో కొద్దిగా వచ్చిన వాళ్ళు కూడా బయట వాతావరణం చూసి చాలా నీట్గా వీళ్ళ మీద ఎక్కువగా పడటం మూలంగా అది కొంత ఇదయింది. అలానే కొద్దో గొప్ప నిఖిల్ మాస్క్ తీసేయాలి అన్న ఒక విషయాన్ని ఎలివేట్ చేశారు, అది క్లియర్, అది నో డౌట్. అందులో అందులో సోనియా చెప్పిన మంచి మాటలు కొన్ని ఉంటాయి. నెంబర్ వన్, ఆ ఎక్కడ గౌతమ్ దగ్గర వేసిన పాయింట్లు మాత్రం గౌతమ్కి చాలా ప్లస్ అయింది.
అవును, గౌతమ్ కూడా అడుగుతాడు, అవును ఇప్పుడు అది స్వీట్ గా ఉన్నావు రెండు రోజుల నుంచి అని అంటే మీ మదర్ చెప్పినందువల్ల నువ్వు ఇలా స్వీట్ గా ఉన్నావా అంటే, ఏం స్వీట్ గా ఉన్నాను, పొద్దున గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ చెప్పాను దానికి స్వీట్ గా ఉండటమా?
గౌతమ్ దాన్ని భలే వాడుకున్నాడు ఆ టైంలో.
అయినా మా మదర్ చెప్పారు నిజంగానే, ఏమని చెప్పారు, నువ్వు గౌతమ్ చేసిన పాయింట్స్ కరెక్ట్ కాదురా, నువ్వు సిల్లీగా అనిపించిన అనే విషయం చెప్పారు. నిజమే, ఆ మాట జరిగింది. ఆ అమ్మాయి కూడా చాలా సార్లు సోనియా ఏమనిద్దంటే, చెప్పారుగా మీ మదర్ చెప్పారుగా, అదే సేమ్ అదే.
అక్కడ తప్పేం లేదు, చెప్పడంలో తప్పు లేదు. ఆ అబ్బాయి వెళ్ళేసి గుడ్ మార్నింగ్ గుడి చెప్పడంలో తప్పు లేదు, వెళ్ళి రాసుకొని పూసుకొని ఏం తిరగల. కానీ ఏంటంటే నాకు నచ్చని బాగా నచ్చిన పాయింట్ అక్కడ కొద్దిగా ఇరుక్కున్న పాయింట్ ఏంటంటే నిఖిల్, నువ్వు ఎలా నామినేట్ చేస్తావు గౌతమ్ని? నువ్వు ఫస్ట్లోనే గౌతమ్ తీసేయాలని చెప్పావు, తర్వాత అమ్మాయి ఏదో అక్క అంటున్నాడని చెప్పేసి ఆ పాయింట్ మీద నువ్వు అతను చేస్తావు, అప్పుడు పట్టుకుంటాడు అన్నమాట, నువ్వెవరివి నా నా టీంలో నన్ను తీసేయమని చెప్పడానికి అని పట్టుకుంటాడు. అలానే నువ్వు అంత నా ముందు నా మీదకి అంతంతగా వచ్చేసారు అని చెప్పేసి గౌతమ్ పట్టుకుంటాడు అన్నమాట. అక్కడ క్లియర్గా దొరికిపోయాడు. అసలు ఆ టైంలోనే గౌతమ్కి వీర లెవెల్లో ఇమేజ్ పెరిగింది.
వీర లెవెల్లో ఇమేజ్ పక్కన పెట్టేసేయండి, అక్కడ అసలు ఒక్క మాట కూడా లేదు నిఖిల్ దగ్గర. ఎందుకు అంటే, ఎందుకు నువ్వు నా నా పేరు చెప్పావంటే దానికన్నా ముందు జరిగిన సిచ్యువేషన్స్ వల్ల నాకు కోపం వచ్చింది అందుకే చెప్పాను. ఏం జరిగినాయి ఇప్పుడు సిచ్యువేషన్స్ అని అడిగాడు గౌతమ్. ఏం జరిగింది, నామినేషన్ జరిగింది కదా, నామినేషన్ మీద మీదకి వచ్చావు, ఏం మీద మీదకి వచ్చాము, ఎవరెవరి మీద మీదకి వచ్చాము, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు ఎందుకు అలా అంటే జైలు నామినేషన్ జరిగినప్పుడు అనుకుంటా, జైల్లో ఉన్నప్పుడు ఆ చూసుకుందాం దా అని చెప్పేసి ఆ ఒక్క పాయింట్ వాళ్ళ మధ్య జరిగిన తప్పు, ఇంకేం లేదు. దాని తర్వాత జరిగింది దానికే గ్రడ్జ్.
అక్కడ ఇప్పుడు అక్కడే చూడండి క్లియర్గా నిఖిల్ అనే వ్యక్తి చేసిన తప్పేందంటే, సోనియా ఉన్నప్పుడు సోనియా వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు, Yashmi ఉన్నప్పుడు Yashmi వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు Yashmi కోసమే ఇదంతా కొద్దో గొప్ప గౌతమ్ని కానీ ఇదంతా.
Yashmi వల్ల ఏం ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు? ఆ Yashmi కోసమే అంటే మరి ఇదంతా పొసెసివ్నెస్ కదా
అంటే ఏంటంటే క్లాన్ లో ఉన్న వాళ్ళని కాపాడుకునే క్రమంలోనో వాళ్ళ ఫ్రెండ్షిప్ తోనో కొంత ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడు. తన రియాలిటీ కోల్పోయాడు, తన ఫేక్ అంటే తన ఒరిజినల్ తన తన ఆళ్ళ ఆళ్ళైపోయాడు. అదే తనకి ఇప్పుడు నెగిటివ్ అయిపోతుంది. అందుకనే బయట చూసి అందరూ ఎగబడుతున్నారు. కానీ ఇక్కడే అసలైన మ్యాజిక్ ఉంది. అలా ఎగబడటమే పెద్ద ఎసెట్ అవుతుంది మళ్ళీ. అది అది చాలా జాగ్రత్తగా బ్యారేజ్ చేయాలి. దొరికాడు కదా అని కనుక తనను మనం ఇంకా ఇంకా నెగిటివ్ కనుక చేస్తే బయట అది ఇంకా ప్లస్ అయ్యిద్ది, వాళ్ళ ఫ్యాన్స్ ఇంకొద్దిగా స్ట్రాంగ్ చేస్తుంది. అది అసలు ప్యారలల్ గా గౌతమ్ కి స్ట్రాంగ్ చేయడానికే బీబీ వేస్తున్న పెద్ద స్కెచ్ ఇది.
ప్లాన్ అది.
అసలు
ఇంకో విషయం కూడా గొప్ప పాయింట్ ఒకటి వచ్చింది, ఏది? తేజ ఎగ్ వేసినందుకు నువ్వు నామినేట్ చేసావు.
ఇదే ఎవరు చెప్తారా, ఎప్పుడు చెప్తారా అని.
అసలు ఎప్పుడు చెప్తారా అని వెయిటింగ్. వీకెండ్ లో నా నాకు సారి చూపించలేదు ఆ వీడియో. Yashmi ముందుగానే చెప్పింది తేజ కన్నా ముందు నేనే వేసేస్తానని చెప్పేసి మీరు గ్రూప్ గా మాట్లాడుకున్నారు. మరి మీరు గ్రూప్ గా మాట్లాడుకున్నప్పుడు తేజ వేశాడని చెప్పేసి తప్పు చేశాడు అని చెప్పి, మరి Yashmi చేసేదేంటి? Yashmi ముందే వేసుంటే నువ్వు అలాగే Yashmi నామినేట్ చేసేవాడివా? అంటే Yashmi చేసింది కూడా తప్పేగా. ఆ రోజు ఎంత వాదించాడు తేజ, నువ్వు ఏం చేస్తావు ఏం చేస్తావు ఏం చేస్తావు, నువ్వు ఒక్క మాట కూడా అనలేదు, నేను చూడలేదు, నేను ఎందుకు చెప్పాలి అది ఇదనో లాస్ట్లో చెప్పావు. అది కూడా ఏదో మాట వరుసకి అన్నావు, నేను తప్పు, అది కూడా ఏమన్నాడు, తప్పు కాదు నా దృష్టిలో అన్నావు.
అంటే అక్కడ ఒకట్లే అతను అమ్మాయి కోసం చేశాడు అన్నది లేదు, కానీ అక్కడ ఏం జరిగిందంటే టిట్ ఫర్ టాట్ లాగా పృథ్వీ అప్పుడు తేజ ఎలా అయితే మాట్లాడాడో పృథ్వీని ఒక సిల్లీ చేస్తాడనమాట. ఏది నాకు నువ్వు డిస్రెస్పెక్ట్ చేసావు అని చెప్పేసి.
అవును, అది అందుకనే చెప్తుంది ప్రేయ. ఇప్పుడు అమ్మాయి సోనియా కూడా నీకోసం నువ్వు నామినేట్ చేసుకో, వేరే వాళ్ళ వాళ్ళ గురించి నీకెందుకు నామినేట్ చేస్తున్నావు?
అర్థమైంది నాకు. చేసుకోకుండా అదే అక్కడ అదే చేశాడు, అక్కడే క్లియర్ చెప్పింది అనమాట. ఇప్పుడు అదే అంటున్నాను, నిఖిల్కున్న ప్రతి ప్రతి బ్యాడ్ ఇన్సిడెంట్ తన వల్ల కాదు, వేరే వాళ్ళ కోసం చేయడం మూలంగానే నిఖిల్కి బ్యాడ్ ఇన్సిడెంట్ అయింది. అది అది అక్కడ మాట ఇక్కడ మాట కొంత మళ్ళీ ఫ్లిప్ అవటము. ఎందుకంటే అక్కడ వీళ్ళతో నేను బాగుంటున్నాను అనిపించుకోవడానికో వీళ్ళతో మాట్లాడటానికో ఫ్లోలో డైలాగ్ వచ్చేస్తుంది అనమాట. అది ఒక ఫ్లిప్పర్ లాగా కనపడింది. ఇవన్నీ ఫోకస్ చేసింది చాలా క్లియర్గా అనమాట.
తేజాని వరస్ట్ పర్ఫార్మెన్స్ కింద ఇచ్చారు. అప్పుడు వరస్ట్ పర్ఫార్మెన్స్ కింద ఇచ్చేసారు కదా, అబ్బాయి ఫ్యామిలీ వీక్ మిస్ అయ్యాడు కదా, మళ్ళీ అబ్బాయిని తీసుకొచ్చి నువ్వు నామినేట్ చేయాల్సిన అవసరం ఏంటి? నువ్వు ఎందుకు చేసావు నామినేషన్? అదే నువ్వు అమ్మాయి కూడా తప్పు, అమ్మాయి కూడా తప్పు చేసినట్టే తర్వాత వేసింది, మరి అమ్మాయి నామినేట్ చేయొచ్చుగా.
ఇది చాలా క్లియర్. మన భాషాబాయ్ చెప్తాడు కదా, క్లియర్ చెప్తాడు, ఇది జనాల్లోకి వెళ్ళిపోయింది, మీరు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, నిన్ను లాగి కొట్టేసి నిన్ను లాగి పక్కన పడేసిన నిఖిల్ ఎందుకు చేయట్లేదు, నువ్వు ప్రేరణ ఎందుకు చేయట్లేదు, మొహం ఆడలేకుండా అడిగేశాడు. మనం ప్రోమోలో కూడా చూసాం. సరే, ఏదేమైనా ఇది కొంత క్లాన్కి ఒక క్లాన్కి టార్గెట్ చేసినట్టు అనిపించేసింది.
ఇంకా స్టార్ట్ అవ్వాలి లైవ్ లో.
మేబీ ఆ క్లాన్ టార్గెట్లో కొద్దిగా బిగ్ బాస్ సక్సెస్ అయ్యాడు, వాళ్ళ నుంచి ఒకరు ఎలిమినేట్ చెవ్వాలి చెయ్యాలన్న ఒక ఆలోచనలో అయితే గట్టిగానే ప్లాన్ చేసినట్టున్నాడు. అలా నిఖిల్ని కొద్దిగా ఇమేజ్ పెంచుతున్నారని ఫీల్ కలిగింది. టార్గెట్ చేస్తున్నారంటే అనవసరంగా తప్పులు చేశారు తప్పులు చేశారు అనుకుంటాం, కానీ బిగ్ బాస్ హౌస్లో జనాలు అంటే ఇప్పుడు ఒకటేనండి సింపుల్, తప్ప రైటా అందరు తప్పులు చేస్తారు. ఇప్పుడు దొరికాడు కాబట్టి మాట్లాడుతున్నాం, ఇలానే అందరి గురించి మాట్లాడితే ఒకటి ఒకటి లాగచ్చు. ప్రతి ఒక్కళ్ళ దాంట్లోనూ ఇన్ని ఉంటాయి మనకి. ఇక్కడ అవకాశం దొరికింది కాబట్టి అనవసరం ఇమేజ్ పెంచుతున్నారన్నమాట. బీబీ టీము ఆ టగ్ ఆఫ్ వార్ చేస్తుంది అనమాట. అంటే ప్యారలల్ గా ఇది వార్ వన్ సైడ్ అవ్వకూడదు అనే ఒక ఇది, అంటే ఏదైతే బయట ప్యారలల్ వార్ జరుగుతుందో ఈ వార్ని ఇంకా టగ్ చేయడానికి కొంత ఇది వాళ్ళ సక్సెస్ అయినట్టు అని చెప్పి అనుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఈ టీంలో ఇప్పుడు ఎవరైతే ఎలిమినేషన్లో ఉన్నారో ఆ చాలా జాగ్రత్తగా ఓటింగ్ వేసుకోవాలి. ఇందులో మనం Yashmi అనుకుంటున్నామా లేకపోతే పృథ్వీ అనుకుంటున్నామా ఇంకెవరన్నా, ప్రేరణకి కూడా మంచి కొద్దిగా బ్యాడ్ ఎపిసోడే ఒక రకంగా. ఎందుకంటే ప్రేరణ
యాక్చువల్గా ప్రేరణ గురించి మేము మాట్లాడలేదు, ఎందుకంటే లైవ్ లో ప్రేరణ నామినేషన్ మేము చూడలేదు, బయటికి వెళ్ళాము.
అంటే ప్రేరణకు వచ్చిన వాళ్ళు ఒకటే మాట చెప్తున్నారు, తన బిహేవియరు తన మాటలు అనేవి తనకి అర్థమయ్యింది. కానీ తనని దాన్ని తనని సెల్ఫ్ కన్విన్స్ చేసుకునే విధానంలో మళ్ళీ ఏమవుతుందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న గౌతమ్ గురించి నైట్ మాట్లాడటము, గౌతమ్ ఎలిమినేట్ అవుతాడు అనుకోవటము అదొకటి, అట్లా
గౌతమ్ ఎలిమినేట్ అవ్వకపోతే విష్ణు అవుతుందని, వి అయితే లేదంటే Yashmi అయినా వెళ్ళిపోయింది అని అనుకున్నాడు.
అదొకటి, అవినాష్కి నువ్వు యూజ్ చేయకపోయినట్టయితే మనకు కాంపిటీషన్ తగ్గేదని కానీ ఇలాంటి మాటలు పట్టుకుంటారు. ఈ ఈ టైంలో చాలా ఇంపార్టెంట్ అనమాట. అలానే కొద్దిగా తన వీళ్ళందరూ వెళ్ళేసి ఎక్స్ప్రెస్ చేయటము ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సడన్ గా మార్పు రాకూడదు, కానీ తను ఒక సెల్ఫ్ కన్విక్షన్ గా తను ఒక సెల్ఫ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి ఆడియన్స్, అంతే తప్ప నేను దీన్ని వేరే వాళ్ళ దగ్గర గ్రూప్ డిస్కషన్ పెట్టకూడదు. కాబట్టి కొంత ఈ ఆడియన్స్ లో ఉన్న ఈ నెగిటివ్ నేను చాలాసార్లు చెప్పాను, కంటెంట్ అరవటం, గాసిప్ చెప్పడం, లేకపోతే గట్టిగా మనం హైలైట్ అవ్వటము, ఆ పెద్ద పెద్ద ఫైట్లు చేయటం, ఇవన్నీ చాలా ఈజీగా మనల్ని ముందుకు తీసుకెళ్తాయి. కానీ ఎక్కడైతే అడుగు పెట్టాలనుకుంటామో లక్ష్యంలోకి అక్కడ ఆపేస్తాయి.
అక్కడ దాకా వెళ్ళలేము.
ఎందుకంటే అక్కడ వినయం కావాలి, విధేయత కావాలి, క్యారెక్టర్ కావాలి, మాటలన్నీ కావాలి, అక్కడే ఆపేస్తారు. కాబట్టి ఇప్పుడు ఆ క్షణం వచ్చేసింది. ఆ క్షణమే ఇప్పుడు ఎవరిని ఎక్కడ ఆపేస్తుందో చూడాలి. అది పృథ్వీని ఆపేస్తుందా, Yashmi ని ఆపేస్తుందా, ప్రేరణని ఆపేస్తుందా అనేది. కానీ కొద్దిగా Yashmi ఫ్యాన్స్ మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిన అవకాశం దొరికి వచ్చేసింది. అలానే సేమ్ పృథ్వీ ఇప్పుడు, ఎందుకంటే ఓటు షేరింగ్ అవ్వవు ఇంకా.
అవును,
సో పృథ్వీ కూడా వాళ్ళకు కూడా ఇది చేయాలి. చూద్దాం మరి ఏం జరగబోతుందో. మొత్తానికి rohini నామినేషన్లోకి రాకుండా ఉండటం మనకు హైలైట్ పాయింట్. నేను rohini వస్తుందేమో అనుకున్నాను. TastyTeja ఆల్రెడీగా కొంత ఉంది. అలానే ఈ వీక్ గట్టిగా బిగ్ బాస్ వేసిన స్కెచ్ పారిందనే చెప్పాలి. చూద్దాం ఇంకేం జరుగుతుందో మరి.
ఇంకా చాలా మంది నామినేషన్స్ అది కూడా ఇవాళ జరగవేమో నాకు తెలిసి, రేపు కూడా కంటిన్యూ అవుతుందేమో అనుకుంటున్నాను లైవ్ లో కూడా. మరి తెలీదు మనకి వాళ్ళ డే నైట్ అంతా జరుగుతుందో.
ఏదేమైనా నిఖిల్ గౌతమ్ మధ్యలో నబీల్ నలిగిపోతున్నాడు. నబీల్ ఫ్యాన్స్ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి.
ఆ నబీల్ కూడా నిన్న నుంచి నిన్న నుంచి కాదు చాలా రోజుల నుంచి నబీల్ కొంచెం ట్రాక్ తప్పాడని అనుకో. నిన్న కూడా ఆ, అందరూ గౌతమ్ పేరు చెప్పేటప్పుడు గౌతమ్ మీద ఒక రకమైన గ్రడ్జ్తో ఉన్నారు వీళ్ళంతా. నిఖిల్ గాని మేమేమో ఇది ఎలా సాఫ్ట్ గానా లేకపోతే ఏదో ఏదో వర్డ్ చెప్పారనమాట, మనము సాఫ్ట్ గా ఆడుతున్నాము తన తల్లా కాదు అన్నట్టు చెప్తున్నారు గౌతమ్ గురించి.
సరే, ఇవన్నీ మాటలు పడేయాలి ఫ్యాన్సీగా. వాళ్ళకి ఆట వదిలేసేయండి మీరు, వాళ్ళు ఏం మాట్లాడుకున్నా వినమాకండి మీరు. సో మేమేం చెప్పినా కూడా పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
మరి ఎందుకు చూడటం మీరు?
మీ అంటే అలా కాదు, అంటే జనరల్గా మనం ఏదో ఒకరు పాజిటివ్ చెప్పామా నెగిటివ్ చెప్పామా ఇవన్నీ కాదు కావాల్సింది. వినాలి, మనం కౌంటర్స్ ఇవ్వాలి. కానీ మనం చూడాల్సింది ఏంటంటే మన ఫ్యాన్స్కి ఓట్లు వేయాలి. ఇప్పుడు ఆట లోపల లేదు, ఇంకా ఎంత ఆట బయటే. ఇంకా ఇప్పుడు ఎంత ఫ్యాన్స్ స్టిక్ అయి ఉంటారో అంత ఫ్యాన్స్ స్టిక్ అయి ఉంటారన్నమాట. మీరు ఈ ఓట్లు వేస్తేనే ముందుకు వెళ్తారు. చిట్ట చివరి దాకా బిగ్ బాస్ దీన్ని ఇంకా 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 మాయ చేస్తాడు. టగ్ ఆఫ్ కాంపిటీషన్ తీసుకొస్తాడు చిట్ట చివరికి, నో డౌట్ అందులో. ఈ రెండు వారాల్లో చాలా రకాల మార్పులు చూడబోతున్నాం మనం.
సో మిగతా వాళ్ళ నామినేషన్స్ గురించి తర్వాత ఇంకో ఎపిసోడ్ లో మాట్లాడుకుందాం, రివ్యూలో మాట్లాడుకుందాం.
సరే సరే.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.